సరే,
Okay, praise the Lord.
Praise the lord. దేవుని నామకు స్తోత్రము. మనము ఇవాళ యూదా పత్రిక యొక్క పరిచయం చూద్దాం. ఉపోద్ఘాతం. కొత్త నిబంధనలో ఒకటే అధ్యాయం గల పత్రికలు 4 ఉన్నవి. ఫిలేమోను పత్రిక, యోహాను రాసిన 2-3 పత్రికలు, యూదా పత్రిక. సో కొత్త నిబంధనలో 27 బుక్స్ ఉంటాయి. 27లో 4 మనకు వన్ చాప్టర్, సింగిల్ చాప్టర్ ఉన్నవి 4 ఉన్నాయి. అయితే యూదా పత్రికలో అంశం, టాపిక్ ఏంటి అంటే గొప్ప భ్రష్టత్వం. కానీ మన దేవుడు భ్రష్టత్వాన్ని గురించి చెప్పక ముందే దాన్ని మించిన భద్రతనిచ్చాడు. మనకు భద్రత గురించి చెప్పాడు. హల్లెలూయా. ఎంతో గొప్ప భ్రష్టత్వం వస్తుందన్నాడు. ఆ భ్రష్టత్వాన్ని వివరించక ముందు మన గొప్ప భద్రత గురించి చెప్పాడు. హల్లెలూయా. సో భద్రపరచబడుట అనేది మనకు మొదటి అధ్యాయంలో ఉంటది. కాపాడబడుట అనేది 24 మొదటి వచనం 24వ వచనంలో ఉంటది. 6వ వచనము 13వ వచనంలో కూడా భద్రపరచబడి ఉంటది. కానీ అది శిక్ష కొరకు భద్రపరచబడేది ఉంటది. మనకేమో శిక్ష నుండి భద్రపరచబడేది ఉంటది. So assurance in the days of apostasy. Apostasy అంటే మత భ్రష్టత్వం. మనకు అష్యూరెన్స్ ఇస్తున్నాడు దేవుడు, అభయం ఇస్తున్నాడు. Not insurance. Insurance అంటే నష్టం అయిపోయిన తర్వాత పరిహారం ఇచ్చేది ఇన్సూరెన్స్. మనకిచ్చేది భద్రత, అసలు నష్టమే కలగకుండా భద్రతనిస్తున్నాడు. లోకంలోని భ్రష్టత్వం గురించి కాదు ఇక్కడ చెప్పబడింది. That is shocking news for us. సంఘములో భక్తిహీనత సంఘములో ప్రవేశిస్తూ భ్రష్టత్వాన్ని గురించి ఎంత భ్రష్టత్వం వచ్చిందో చెప్తున్నాడు. లోకంలో అయితే వస్తది. ఇవరి చివరి దినాలలో ఉన్నాము. మరి లోకానికి చీకటి కమ్ముకుంటుంది, కటిక చీకటి లోకం కమ్ముకుంటుంది. అది రావాలి, వస్తుంది లోకం. లోకం సంగతి మనకెందుకు? కానీ అది ఇప్పుడు సంఘములో గొప్ప భ్రష్టత్వం గురించి మనకు యూదా చెబుతున్నాడు. అది మైండ్లో పెట్టుకోవాలి. ఎంతో భ్రష్టత్వం వివరించాడు, అదంతా సంఘంలో. ఇంకెంత బాధ చూడండి మనకు కూడా. అయితే డేంజర్ గురించి చెప్పాడు, కానీ చివరిలో అల్టిమేట్ హోప్ మనకు వచ్చేటట్టుగా, నిరీక్షణ కలుగునట్లుగా డాక్సాలజీ చెప్పాడు. డాక్సాలజీ అంటే ఈ రోజుల్లో మర్చిపోయారండి డాక్సాలజీ గురించి. పాతకాలాన ఆరాధన క్రమంలో ముగింపులో కాంగ్రిగేషన్ అంతా లేచి నిలబడి ఒక చిన్న ముగింపు స్తుతి కీర్తన పాడేవాళ్ళు. కర్త మమ్ము దీవించుము అని అలాంటి 2 లైన్లు 3 లైన్ల డాక్సాలజీ అంటారు దాన్ని, ముగింపు స్తుతి కాంగ్రిగేషన్ అంతా పాడితే అప్పుడు అయ్యగారు బెనడిక్షన్ ఆశీర్వాదం ఇచ్చి పంపించేవాళ్ళు. అయితే ఇప్పుడు మర్చిపోయారు, కల్చర్ అయిపోయింది. కానీ యూదా చివరిలో మనకు మంచి డాక్సాలజీ ముగింపు స్థితిని ఇచ్చాడు. అది చాలా గొప్పగా ఉంటది. దానికి ట్యూన్ పెట్టి పాడుతూ ఉంటారు. మేము ఈనాటికి రోజు పాడతాము. మందనం విల్సన్ గారు అనే గొప్ప భక్తుడు ఆ కాలాన నేను చిన్నగా ఉన్నప్పుడే దానికి మంచి తొట్టిల్లకుండా కాపాడుటకును తన మహిమ ఎదుట నిర్దోషులుగా మిమ్మల్ని నిలబెట్టకు శక్తి గల అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వం ఎప్పుడు సర్వయుగములు కలుగును గాక అని ఆ చివరి ముగింపు స్థుతికి ఆయన ట్యూన్ పెట్టాడు. ఎవ్రీడే ప్రేయర్ అయిపోయినాక మేము క్లోజింగ్ గా మేము కూడా డాక్సాలజీ పాడుకుంటాము, ఈనాటికి కూడా పాడుకుంటాము. అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను కూడా రికార్డ్ చేసి పంపిస్తాను. అది గొప్ప స్థుతి, భద్రత కొరకైన స్థుతి అది. అయితే మనల్ని భయపెడతానికి కాదు ఇది రాసింది, ఫెయిత్ఫుల్ గా ఉండమని, ఫైట్ ఫర్ the truth, సత్యం కొరకు పోరాడాలని, సత్యబోధ కొరకు తొట్టిల్లకుండా మనం నిలబడుతూ సత్యబోధ కొరకు పోరాడాలి, ఫెయిత్ఫుల్ గా ఉండాలి, ఫైట్ ఫర్ the truth అని ఈ పత్రిక రాశాడు. ఫ్రూట్ఫుల్ గా ఉండవలసిన సంఘము ఫ్రైట్ఫుల్ గా మారిపోయింది. ఫలభరితంగా ఉండాల్సిన సంఘము భ్రష్టత్వంతో భయంకరంగా తయారైపోయింది. అబద్ధ బోధకులు 4వ వచనంలో చూస్తే రహస్యంగా జొరబడి ఉన్నారు, సైడ్ డోర్ నుంచి వస్తున్నారు, నోబడి వాచెస్. ఇప్పుడు ఎన్ని మత భ్రష్టాలు, ఎంత తప్పుడు బోధలు వచ్చాయో తెలుసండి. ఈ మధ్య యెరూషలేము తల్లి అట ఒక కొత్త సంఘం మొదలైంది, యెరూషలేము తల్లి. ఆ సంఘము ఎంత ప్రచారాలు ప్రచారాలు, అలాగే ఎన్నో ఉన్నాయి చెప్పాలంటే. అయితే ప్రకటన గ్రంథానికి ముందు ఎందుకు అమర్చబడింది ఇది? జస్ట్ బిఫోర్ రెవల్యూషన్ ఇది ఉంటది. యూదా పత్రిక అవ్వగానే మనం ప్రకటన గ్రంథంలోకి వెళ్ళిపోతాం. అంటే భ్రష్టత్వము ఇక్కడ పరాకాష్ఠకు చేరుకుంటుంది. ప్రకటనలో అది ముగింపు అయిపోతుంది, దేవుని ఉగ్రత వస్తుంది అందులో. అందుకే ఏ ఫిట్టింగ్ అంటే suitable introduction to the book of Revelation. ప్రకటన గ్రంథానికి సూటబుల్ ఇంట్రొడక్షన్ లాగా ఉంది యూదా పత్రిక, ప్రకటన గ్రంథానికి ఇంట్రొడక్షన్ లాగా ఉంది.
ఎందుకు అని అంటే లోకములో భ్రష్టత్వం పూర్తిగా నిండగానే ముగింపు ప్రకటన గ్రంథంలోని సంఘటనలు, దేవుని ఉగ్రత జరగాలి. కనుక యూదా పత్రిక ప్రకటన గ్రంథానికి ఓపెనింగ్ డోర్, ముఖద్వారము లాంటిది. భ్రష్టత్వము నిండుకున్నది గనక ఇక ఉగ్రత స్టార్ట్ అవ్వాలి అన్నట్టు డోర్ ఓపెన్ చేస్తుంది దానికి. రెండవ తెస్సలోనికే పత్రిక 2:3లో మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు, దేవుని ఉగ్రత దినము రాదు. అంటే భ్రష్టత్వము అంచె దినానికి దేవుని ఉగ్రతకు సూచన. సో ప్రకటనలో దేవుని ఉగ్రత చూడాలంటే భ్రష్టత్వం పరాకాష్ఠకు చెందటం అనేది యూదా పత్రికలో కనబడుతుంది. అందుకనే మనం యూదా పత్రిక పూర్తిగా నేర్చుకొని గొప్ప భ్రష్టత్వం నుంచి తప్పించబడి గొప్ప భక్తులం కావాలి. హల్లెలూయా. గొప్ప భ్రష్టత్వం తప్పించుకొని గొప్ప భక్తులం కావాలి. ఆమేన్. ఇక పత్రికలోనికి వెళ్దాం మనం. అయితే దాంట్లో 25 వచనాలు ఉన్నాయి, అంతే. 25 వచనాలు మాత్రమే ఉన్నాయి. దాంట్లో మొదటి 2 వచనాలు శుభములే, లాస్ట్ 2 వచనాలు ముగింపు స్తుతి, డాక్సాలజీ. ఇది ఇక్కడ ఇంట్రొడక్షన్, ఇక్కడ శుభములు, అక్కడ డాక్సాలజీ. ముందు 2 వచనాలు, 4 2 వచనాలు తీసేస్తే ఇక మనం ధ్యానం చేయవలసింది 21 వర్సెసే, 21 మనకు మిగులుతుంది. కానీ చాలా సబ్జెక్ట్ ఉంటుంది దాంట్లో. అయితే ఇప్పుడు మనం ఇంట్రొడక్షన్ చూస్తే ఇక్కడ మనకు యూదా ఏమని రాస్తున్నాడు అని అంటే మొదటి 2 వచనాలలో ఏమని రాస్తున్నాడు అంటే యేసుక్రీస్తు దాసుడను. అంటే యేసుక్రీస్తుకు దాసుడా, యాకోబు సహోదరుడను అగు యూదా. యేసుక్రీస్తుకు దాసుడేంటి, యాకోబు సహోదరుడేంటి? యేసు ప్రభు కాలంలో యేసు ప్రభుకి యాకోబు అనే ఒక శిష్యుడు ఉండేవాడు. జెబెదయి సలోమిల కుమారుడు, యోహానుకు అన్న. ఈ యాకోబు ఆ యాకోబు కాదు. ఆ యాకోబును అపోస్తుల కార్యము 12వ అధ్యాయంలో హేరోదు రాజు ఖడ్గంతో చంపించేశాడు. ఆ యాకోబు లేడు ఈ చివరి వరకు. మరి ఈ యాకోబు ఎవరు? ఈ యాకోబు యేసు ప్రభు తమ్ముడు. సరే, యూదా ఎవరు? మనకు యేసు ప్రభు శిష్యుడు ఉండే ఇస్కరియోతు యూదా అప్పుడే చనిపోయాడు. మరి ఈ యూదా ఎవరు? ఈ యూదా కూడా యేసు ప్రభు తమ్ముడే. హల్లెలూయా. అయితే యేసు ప్రభువు ఈ మత్తయి సువార్త 13:55లో యేసుప్రభు పుట్టిన తర్వాత మరియమ్మకు నలుగురు కుమారులు పుట్టారు. ఇంకా ఆడపిల్లలు కూడా పుట్టారు, కానీ వాళ్ళ నంబరు చెప్పలేదు, వాళ్ళ పేర్లు చెప్పలేదు, సోదరీమణులు అన్నాడు. ఆ నలుగురు అన్నదమ్ములు ఎవరు అని అంటే యాకోబు, యోసేపు, సీమోను, యూదా. ఈ నలుగురు అన్నదమ్ములు. నలుగురు అన్నదమ్ముల్లో యాకోబు పెద్దవాడు, యూదా చిన్నవాడు. మార్కు 6:3లో ఉంది కానీ ఆర్డర్ వేరుగుంది, నలుగురు పేర్లు ఉన్నాయి. అయితే మొదటివాడు యాకోబు, ఆఖరివాడు యూదా. ఈ ఇద్దరు గురించి మనకేం చెప్పబడలేదు, మనం కూడా ఏం ధ్యానించక్కర్లేదు. ఈ యాకోబు, ఈ యూదా యేసు ప్రభు తమ్ముడు. సిల్వ వాళ్ళు యేసు ప్రభు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడేమో ఈ పడరాని వాళ్ళు చేస్తున్న కామెంట్స్ గురించి, తిప్పల గురించి, అదంతా చూసి, అవమానాల గురించి, ఈ మత బోధకులు చేస్తుంది, శాస్త్రుల పరిసయ్యులు ఆయనను అవమానపరుస్తుంది చూసి, నజరేతుల్లో సూచక్రియ చేస్తుంటే ఇక్కడ ఏం పెట్టావయ్యా ఇవన్నీ, వెళ్ళి ఆ యెరూషలేములో చేసుకో ఏమన్నా చేసుకునేది ఉంటే, ఇక్కడ ఎందుకు ఇవన్నీ అన్నారు వాళ్ళు. ఆయనను కూడా దేవుడిగా వాళ్ళు అంగీకరించలేదు, వాళ్ళు అలాగ తిరస్కరించారు. కానీ యేసు ప్రభుని సిలువ వేస్తుంటుంటే దూరంగా నిలబడి చూస్తున్నారు. శిష్యులైతే పారైపోయారు. ఒక యోహాను సిలువ కింద నిలబడితే ఇంకెవరికి అప్పచెప్పాలి అమ్మను అని మరియమ్మని యోహానుకు అప్పగించి, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని అప్పగించాడు. కానీ ఈయన ఓన్ బ్రదర్స్ దూరం నుంచి చూస్తున్నారు. ఒక తల్లి పిల్లలే దూరం నిలబడి చూస్తున్నారు. ఆ చీకటి కమ్మటము, ఆయన ఓర్చుకోవటము, అవన్నీ చూసి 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 ఈయన నిజముగా దేవుని కుమారుడని వాళ్ళు నమ్మారు. ఎట్లా నమ్మారు? యాకోబు పత్రిక చెప్పేటప్పుడు యాకోబు ఎలా నమ్మాడో చెప్తాను. యూదా ఎలా నమ్మాడో మనకు తెలియదు. కానీ బాప్తిస్మం పరిశుద్ధాత్మను పొందేటప్పుడు అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో సంఘంలో 120 మంది కూర్చొని ఉంటే వారిలో ప్రభువు సహోదరులు ఉన్నారు, మరియమ్మ తల్లి అయిన మరియమ్మ కూడా పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టారు. Just like any other believer వాళ్ళు కూడా బాప్తిస్మం తీసుకున్నారు, పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టారు, పరిశుద్ధాత్మను పొందారు. అందరి మీదకి వచ్చింది పరిశుద్ధాత్మ అంటే వాళ్ళు కూడా పరిశుద్ధాత్మను పొందారు. అందుకనే వీళ్ళు పరిచర్యల తర్వాత పరిచర్యలు చేస్తూ చేస్తూ యాకోబు గొప్ప పత్రిక రాశాడు, యూదా ఒక పత్రిక రాశాడు. ఇప్పుడు మనకున్న పత్రికల్లో యాకోబు పత్రిక తమ్ముడైన యాకోబు రాసింది, యూదా పత్రిక తమ్ముడైన యాకోబు. అయితే ఇప్పుడు ఇక్కడ ఇంట్రొడక్షన్ లో యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడైన యూదా అంటే యాక్చువల్లీ ముగ్గురు ఒక్క తల్లి కన్న బిడ్డలు కాబట్టి యేసుక్రీస్తుకును యాకోబుకును సహోదరుడు అని రాయాలి. ఎందుకు డిఫరెన్షియేట్ చేశాడు అంటే యేసుక్రీస్తును ప్రభువుగానే అంగీకరించాడు, స్పిరిచువల్ రిలేషన్షిప్పే చెప్తున్నాడు. అందుకని యేసుక్రీస్తుకు దాసుడను, యాకోబుకు సహోదరుడను. మనమైతే ఇద్దరికి సహోదరుడని రాసేవాళ్ళం, కానీ ఆయన స్పిరిచువల్ రిలేషన్షిప్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. తండ్రి అయిన దేవుని యందు, ఇంకా మనకి ఏమైందంటే తండ్రి అయిన దేవుని యందు ప్రేమించబడి యేసుక్రీస్తునందు భద్రపరచబడి, చూసారండి యూదా పత్రికలో భ్రష్టత్వానికి మించిన భద్రత స్టార్టింగ్ లోనే చెప్పి యేసుక్రీస్తునందు మనం భద్రపరచబడ్డాం. పిలువబడిన వారికి పిలువబడిన వారు ఎవరు నేను డీటెయిల్ స్టడీలో చెప్తాను. కానీ మూడు గుర్తుపెట్టుకోవాలండి. మనం ఎవరము అంటే తండ్రి అయిన దేవుని చేత మేము ప్రేమించబడ్డ వాళ్ళం, యేసుక్రీస్తునందు మేము భద్రపరచబడి పిలువబడిన వాళ్ళము మేము అని చెప్పుకోవాలి మనము. వారికి శుభమని చెప్పి వ్రాయున్నది. మీ కనికరము సమాధానం ప్రేమ విస్తరించు. ఓకేనా? సరే, ఇప్పుడు వీళ్ళు ఈ యూదా కూడా మ్యారీడ్. ఎందుకు అని అంటే అప్పట్లో 2 గ్రూప్స్ ఉండేవి. ఒకటి మ్యారీడ్ బ్యాచ్ ఉండేది, ఒకటేమో బ్యాచిలర్స్ బ్యాచ్ ఉండేది. మ్యారీడ్ బ్యాచ్ లో శిష్యులు, యేసుప్రభు సహోదరులు, మ్యారీడ్ బ్యాచ్. విశ్వాసురాలైన భార్యలను వెంటేసుకొని పరిచర్య చేశారు. అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారే బ్యాచిలర్స్ బ్యాచ్, వీళ్ళెవరు అని అంటే బర్నబా, లూకా, తీతు, తిమోతి, తర్వాత క్లెమెంటు, పౌలు వీళ్ళందరూ కూడా బ్యాచిలర్స్ బ్యాచ్. వీళ్ళు మ్యారీడ్ కనుక యూదా కూడా మ్యారీడ్. మనకి ఎవరు చెప్పారు ఈ విషయము అంటే మొదటి కొరింథీ 9:10లో, మొదటి కొరింథీ 9:10 15లో పౌలు అంటాడు, ఏంటి మీలాగా మాకు అధికారం లేదా? ప్రభు సహోదరుల వలన తక్కిన అపోస్తుల వలన విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని పరిచర్య చేయుటకు లేదా? మాకే లేదా అధికారం? మీ అందరికి ఉంది, మాకు లేదా అన్నాడు. అంటే ప్రభు సహోదరులను తక్కిన అపోస్తలను విశ్వాసురాలైన భార్యలను వెంట పెట్టుకొని పరిచర్యలు చేశారట. హల్లెలూయా. అందుకని మ్యారీడ్ అని చెప్తున్నాను యూదా కూడా. తర్వాత యూదా గొప్ప ప్రవక్త అండి. అపోస్తుల కార్యము 15:32లో యూదాయు సీలయు ప్రవక్తలై ఉండినందున వాళ్ళను కూడా బర్నబా పౌలుతో అంతియొకకు పంపించారు అని ఉంది. గొప్ప ప్రవక్తలు కూడా, ఎంత గ్రేట్ అండి వాళ్ళు.
అయితే డొమిషన్ చక్రవర్తి క్రైస్తవులను హింసించేటప్పుడు దావీదు వంశస్థులు ఎవ్వరు కూడా బతికుండకూడదు అని ఆజ్ఞాపించి యూదా మనవళ్ళు బతుకున్నారట. అప్పటికి వాళ్ళని అరెస్ట్ చేయించాడట. చేయిస్తే వాళ్ళు అన్నారట కదా, మేము చేతుల కష్టం మీద బ్రతికే వాళ్ళము, వ్యవసాయం చేసుకుని బ్రతుకుతాము, క్రీస్తు రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు, ఆయన మహిమతో వచ్చినప్పుడు ఆయన రాజ్యం స్థాపించుకుంటాడు, సజీవులకు మృతులకు అప్పుడు తీర్పు తీరుస్తాడు. ఇప్పుడు మేము ఈ రాజ్యం కొరకు క్లెయిమ్ చెయ్యము, మేము ఎదురు చూడము, అసలు ఈ లోక రాజ్యమే కాదు మా క్రీస్తు ఇస్తాన్నది అని చెప్పి తప్పించుకున్నారట. అంటే యూదా మనవాళ్ళు ఉన్నారు క్రైస్తవుని హింస పెడుతున్న కాలంలో. అయితే పలు పత్రికలలో అంచె దినాలలో క్రైస్తవ సంఘములో కలగబోయే భ్రష్టత్వం గురించి హెచ్చరించబడిన కేవలము గొప్ప భ్రష్టత్వాన్ని గురించి మాత్రమే వ్రాయబడిన పత్రిక ఇదొక్కటి. యేసు ప్రభు కూడా చెప్పాడు భ్రష్టత్వం వస్తుందని, పత్రికలన్నిట్లో కూడా చెప్పారు వస్తుందని. కానీ గొప్ప భ్రష్టత్వం వర్ణన యూదా పత్రికలో ఉంటది. భ్రష్టత్వాన్ని గురించి బైబిల్ అంతట్లో చెప్పబడిన బోధలను యూదా శిఖరాగ్ర స్థాయికి తీసుకొచ్చాడు, క్లైమాక్స్ తీసుకొచ్చాడు. దాన్ని వివరించడానికి పాఠకులను మానవ చరిత్ర అంతట్లోనికి తీసుకొని వెళ్ళాడు. చరిత్ర అంతా తిప్పుకొచ్చాడు, ఓల్డ్ టెస్టిమెంట్ అంతా తిప్పుకొచ్చాడు, అంతా చెప్పుకొచ్చాడు. పౌలు మరియు పేతురు వారి పత్రికలలో భవిష్యత్తులో రాబోతున్న భ్రష్టత్వాన్ని గురించి వ్రాశారు. యూదా పత్రికలో అప్పటికే సంఘంలో భ్రష్టత్వము చోటు చేసుకున్నట్టు రాశాడు. వాళ్ళేమో భ్రష్టత్వం వస్తుంది జాగ్రత్త జాగ్రత్త అన్నారు. కానీ యూదా గ్యాప్ వచ్చింది, 3-4 ఏళ్ళ గ్యాప్. ఆ గ్యాప్ లో భ్రష్టత్వం ప్రవేశించింది. కొత్త నిబంధన కాలంలో అపోస్తల కార్యం 2వ అధ్యాయం పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు ఇక అపోస్తల కార్యాలు మొదలైనవి. సో కొత్త నిబంధన సంఘ కాలము యాక్ట్స్ ఆఫ్ అపోజల్స్ గ్రంథంతో ప్రారంభమైంది 2వ అధ్యాయంలో. ఆ కాలం యొక్క అంతము యూదా పత్రికలో వివరించబడ్డది. సంఘము క్లోజింగ్ ఎట్లా ఉంటది. ఈ పత్రిక ఏంటి అంటే భ్రష్టుల కార్యాలతో ముగిస్తుంది. అపోస్తుల కార్యములతో సంఘ కాలం మొదలైంది, భ్రష్టుల కాలంతో సంఘం కాలము ముగించబడబోతుంది. Acts of Apostles, acts of apostasy, మత భ్రష్టత్వంతో. అంత్యకాలంను గూర్చి యేసు బోధలతో ప్రారంభమయ్యి, యేసు ప్రభువే చెప్పాడు అంత్యకాలం ఎట్లుంటుందో. పత్రికలలో ఇంకా కొనసాగుతూ వచ్చింది పడింది. ప్రకటన గ్రంథములో ముగించబడిన ప్రవచనము యూదా పత్రిక లేకుండా అసంపూర్ణంగా ఉంది. యూదా పత్రికలోని గొప్ప భ్రష్టత్వం వర్ణించకపోతే ప్రకటన గ్రంథం అన్యాయం అనిపిస్తుంది మనకు, అంత శిక్ష పెడతాం అని భ్రష్టత్వం చూపించి ఇంత శిక్ష అందుకే అని చూపిస్తే కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే అసంపూర్ణంగా ఉంటది. ఈ పత్రికలో మోషే మరియు హానోకును గురించిన విషయాలను రెండు అప్రమాణిక గ్రంథాల్లో నుంచి ప్రస్తావించబడ్డాయి. మోషే యొక్క మరణంను గురించి ద్వితీయోపదేశకాండం చివరిలో ఆయన డెడ్ బాడీ గురించి ఏం చెప్పలేదు. కానీ చివరి బుక్ అయినటువంటి యూదాలో హానోకు ప్రవచనాలు రాయబడ్డవి. మోషే శరీరం గురించి సాతానుకిను మిఖాయేలు దూతకు జరిగిన ఘర్షణ ఉన్నది. అది ద్వితీయోపదేశకాండంలో లేదు మన కాండాలలో. తర్వాత మొదటి ఆదాము మొదలుకొని ఏడవ వాడంటే బిగినింగ్, ఆయన బిగినింగ్ అతను ఎండింగ్ లో జరగబోతూ ఎండింగ్ లో యేసు ప్రభు రాకడ ఎలా ఉంటదో చెప్పాడంటే ఎంత గ్రేటో చూడండి. ఆదాము మొదలుకొని ఏడవ వాడంటే బిగినింగ్ మ్యాన్, ఎండింగ్ లో యేసు ప్రభు పుట్టి ఎలా వస్తాడు ఏం అవన్నీ యేసు పుట్టనే లేదు అప్పటికి. యేసు ప్రభు రెండవ రాకడ గురించి అద్భుత రీతిగా రాశాడు. ఇవన్నీ మన యూదా బ్రహ్మాండంగా కవర్ చేసుకొచ్చాడు. ఆ యూదే రాయకపోతే మనకి ఇవి తెలిసేవి కాదు. మోషే శరీరం కొరకు తర్జన భర్జన అయిందని, తర్వాత హానోకి ఇలాగా ప్రవచనాలు రాశాడని మనకు తెలియదు. అంటే ఆయన పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ గురించి బ్రహ్మాండంగా ఒకటే పత్రికలో రాసుకొచ్చాడు. అయితే మరి కొన్ని నిమిషాలు చెప్పి ముగించేస్తాను. యూదా పత్రికలో అంచె దినములలో సంభవింపబోవు భ్రష్టత్వము అంటే మనకు కలగబోవు రక్షణ గురించి ఏమనుకున్నాడట, మనందరికీ కలగబోవు రక్షణ గురించి రాద్దామని పూనుకున్నాడట యూదా మైండ్లో. కానీ పరిశుద్ధాత్ముడు అది కాదు అని టాపిక్ మార్చాడట. ఇప్పుడు నా టాపిక్ కూడా మార్చాడు పరిశుద్ధాత్ముడు. నేను మీకు ఆత్మ మన ఆత్మతో పార్ట్ 30 చెప్దామని టేబుల్ మీద పెట్టుకొని కూర్చున్నాను. మరి పరిశుద్ధాత్మ నా ఆలోచన మార్చి యూదాపత్రిక చెప్పాలంటే వెంటనే అది తీసి మీకు యూదాపత్రిక చెప్తున్నా. అది చెప్దామని పూనుకున్న దాన్ని ఇప్పుడు ఇది చెప్తున్నా. అలాగనే యూదా మనందరికీ కలగబో రక్షణ గురించి చెప్దామని రాయబోతుంటే పరిశుద్ధాత్ముడు అది కాదు, అది కాదు, సంభవింపబో గొప్ప భ్రష్టత్వం గురించి నువ్వు రాయమని రాయించాడు. పరిశుద్ధాత్ముడు ఎలా మార్చాడు టాపిక్ చూడండి. మనకు కలగబో రక్షణ గురించి వ్రాయాలని కోరుకుంటే పరిశుద్ధాత్ముడు అర్జెంటుగా ఇది వ్రాయాలని ప్రేరేపించాడు. క్రీస్తు రాకడకు ముందు ఆ భ్రష్టత్వం తీవ్రత ఎలా ఉంటుందో ఆత్మ ద్వారా పసిగట్టిన యూదా ఆ అంశానికి ప్రాధాన్యత ఇచ్చి అది రాశాడు. అయితే ఇది భ్రష్టత్వం మనకు అర్థం అవ్వటానికి ఏం చేశాడు తెలుసండి? హిస్టరీ అంతా తిప్పుకొచ్చాడు. ఆది కాండం నుంచి హిస్టరీ తిప్పుకొచ్చాడు, సృష్టి అంతా కూడా తిప్పుకొచ్చాడు. హిస్టరీ తిప్పుకొచ్చి 3 సామూహికమైన భ్రష్టత్వాలు, 3 వ్యక్తిగత భ్రష్టత్వాలు, 6 భ్రష్టత్వాలు పాత నిబంధన నుంచి చెప్పుకొచ్చాడు. హిస్టరీ తిప్పుకొచ్చి. సృష్టి తిప్పుకొచ్చి ఏం చేశాడు? సృష్టిలో నుంచి 5 ఉదాహరణలు చెప్పాడు. మనం ఇవి 6, ఇవి 5 చదివితే పత్రిక అయిపోతుంది. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. అయితే 3 గుంపుల సామూహికం గురించి ఏం చెప్పాడంటే, అవిశ్వాసం చేత అరణ్యంలో నాశనమైన ఇశ్రాయేలుల గ్రూప్ గురించి ఒకటి, వాళ్ళు ఎలా భ్రష్టులయ్యారు, ఇశ్రాయేలీలు సనిగి సంహారకుని పాలైన ఇశ్రాయేలీలు నశించిన ఇశ్రాయేలుల భ్రష్టత్వం గురించి చెప్పాడు ఒక గ్రూప్. సెకండ్ గ్రూప్ పడిపోయిన దేవదూతలు అన్నాడు. థర్డ్ గ్రూప్ సొదొమ గొమొర్రా ప్రజలు అన్నాడు. ఇవి 3 గ్రూప్స్ హిస్టరీలో నుంచి తిప్పుకొచ్చింది. 3 ఇండివిజువల్ ఎవరు అని అంటే కయీను, బిలాము, కోరహు. 11వ వచనములో అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గంలో నడిచిరి, బహుమానం పొందవాలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆత్రముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారం చేసి నశించిరి. ఇవి ఇండివిజువల్ భ్రష్టత్వాలు, ఇవి గ్రూప్ భ్రష్టత్వాలు. మొత్తం మీద చరిత్ర అంతా తిప్పుకొచ్చి పాత చరిత్ర 6 చెప్పాడు మనకి. మీకు గుర్తుంటది బాగా. ఇక సృష్టిలో నుంచి ఏం చెప్పుకొచ్చాడు అంటే దొంగ మెట్ట, వాళ్ళు దొంగ మెట్టలు అన్నాడు. దొంగ మెట్టలు అంటే ఏంటంటే సముద్రంలో పడవ వెళ్తూ ఉంటుంటే దిబ్బలు కనపడవు. కనపడే దిబ్బలు అయితే వీళ్ళు జాగ్రత్తగా సైడ్కి వెళ్ళిపోతారు. కొన్ని దిబ్బలు నీళ్ళే ఉంటాయి, పైనంతా తెలియని దిబ్బ ఉంటది లోన. ఈ షిప్ పోయి దాన్ని తగిలిందంటే డ్యామేజ్ అయిపోతుంది. వాటిని ఏమంటారు అంటే దొంగ మెట్టలు, కనపడని మెట్ట. మెట్ట అంటే హైట్ లో ఉన్న ప్లేస్, దిబ్బ. దొంగ మెట్టలు. అలాగున భ్రష్టులు మీ ప్రేమ బిందుల్లో దొంగ మెట్టలుగా ఉంటారు. పుష్టిగా భోంచేస్తారు, మీకు గోతులు దవ్వుతారు, దొంగ మెట్టలు. నంబర్ 1 దొంగ మెట్టలు అంటే సముద్రం ఎగ్జాంపుల్ నంబర్ 1 గుర్తుపెట్టుకోండి. మళ్ళా ఆకాశానికి వెళ్ళిపోయాడు. ఫస్ట్ సముద్రంది చెప్పాడు, తర్వాత ఆకాశానికి వెళ్ళాడు. ఆ అలంకార రూపకంగా ఇన్ని చెప్తున్నాడు. ఇవన్నీ మనం నేర్చుకోవాలి, టైం పడుద్ది. నీళ్లు లేని మేఘాలు అన్నాడు.
ఏంటండి? నిర్జల మేఘాలు. సముద్రంలోని దొంగ మెట్టలు చెప్పాడు, పైన నీళ్లు లేని మేఘాలు అన్నాడు. తర్వాత భూమి మీదకి వచ్చాడు. భూమి మీద ఉన్న చెట్టు గురించి చెప్పుకొచ్చాడు. కాయలు రాలి ఫలము లేక 2 మార్లు చచ్చి వ్రేళ్లతో పెలిగింపబడిన చెట్టు లాంటి వాళ్ళు అని భూమి గురించి చెట్టు గురించి చెప్పాడు. మళ్ళీ సముద్రానికి వెళ్ళాడు. తమ అవమానమును నురుగును వెళ్ళగ్రకు సముద్రపు ప్రచండమైన అలల వలె ఉన్నారు అన్నాడు. మళ్ళీ ఆకాశానికి వెళ్ళాడు. దారి తప్పిన తిరిగే చుక్కలు అన్నాడు. 5 ప్రసంగాలు చేయొచ్చు ఈ ఒక్కొక్క ఎగ్జాంపుల్కి ఇవి వివరించాలి అంటే. అయితే మరి ఇవి చూస్తే మీకు పత్రిక అంతా బైహార్ట్ వస్తుందండి. సనిగిన ఇశ్రాయేలీలు ఒక గుంపు, గుంపులో చెప్పాలి అంటే పడిపోయిన దేవదూతలు, సొదొమ గొమొర్రా జనం. ముగ్గురు ఇండివిజువల్స్ ఎవరు అని అంటే కయీను, బిలాము, కోరహు. వాళ్ళ గురించి చదవండి. సృష్టిలో నుంచి అయితే మొదట సముద్రం, దొంగ మెట్టలు, తర్వాత నిర్జల మేఘాలు, మళ్ళీ చెట్టు, భూమి మీద చెట్టు, కాయలు రాలి 2 సార్లు పెరిగింది, మళ్ళీ సముద్రంలో ప్రచండమైన నురుగు గక్కే అలలు, తర్వాత ఆకాశంలో దారి తప్పి తిరిగే చుక్కలు. ఎంత ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఈ పత్రికను. దేవుడి చిత్తమైతే వచ్చే వారం కంటిన్యూ చేస్తాను. ఇలా నేర్పించేస్తే పత్రిక అంతా మీరు చూడకుండానే మరి వేరే వాళ్ళకు కూడా చెప్పొచ్చు. ఇప్పుడు జరుగుతున్న భ్రష్టత్వాన్ని కంపేర్ చేసుకోవచ్చు. ఆ భ్రష్టత్వం ఎలా తప్పించుకోవాలి, తర్వాత ఆ డాక్సాలజీ ఎలా రోజు పాడుకోవాలి భద్రత కొరకు. మరి వచ్చే వారం దేవుడి చిత్తమైతే చూద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రం. తండ్రి ప్రభా, ఈ లోకంలో ఉన్న భ్రష్టత్వాన్ని గురించి మీరు మాకు నేర్పుతున్నందుకే వందనాలు నాయన. మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడు పాపపురుషుడు బయలుపడితేనే కానీ మీ ఉగ్రత దినము రాదు నాయన. అయితే భ్రష్టత్వం ఆల్రెడీ వచ్చింది నాయన. అయితే అది సంఘములో కూడా ప్రవేశించింది నాయన. మేమెంతో జాగ్రత్తగా బ్రతకాలి నా తండ్రి. మమ్మల్ని భద్రపరిచే దేవుడు నీవు నాయన. మేము తండ్రి అయిన దేవుని చేత ప్రేమింపబడి నాయన యేసుక్రీస్తునందు భద్రపరచబడి పిలువబడవారం గనుక నాయన, అయ్యా తొట్టిల్లకుండా మమ్మల్ని కాపాడే భద్రతను మీరు మాకు ఇచ్చారు కనుక నాయన, మేము బహు జాగ్రత్తగా ఈ పత్రికను చదువుకొని భద్రపరచబడి భ్రష్టత్వం తప్పించుకొని మహాభక్తులముగా నాయన ఈ లోకంలో జీవించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున.